T Prithviraj, JUDA president, Visakhapatnam, Andhra medical college. మీ అందరికీ తెలుసు ఇది ఎన్నో రోజు, ఏడు రోజులుగా ప్రతి వైద్యుడు ఇక్కడ ఉండే వాళ్ళందరూ రోడ్డు మీదే ఉన్నాం. It's been seven days. ఇంతవరకు ఏ గవర్నమెంట్ కానీ ఎవరు కానీ మాకు ఎటువంటి ప్రామిస్ కానీ ఏం ఏం చెప్పలేదు, చేయలేదు. నిన్న ఏదో కమిటీ వేశాం, అలాంటి నోటి మాటలు మాకు అనవసరం, మాకు అవసరం లేదు. Until and unless they come with an act, we are not ready to come and work. ఇక్కడున్న ప్రతి మహిళకి సెక్యూరిటీ ఇచ్చేంత వరకు ఎవరు మేము విధులకు వెళ్ళడానికి రెడీగా లేమండి. అండ్ మీరు సపోర్ట్ వచ్చినందుకు ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. And as they told, Pawan Kalyan గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరు అడగాలి. We want next ఎక్కడో కలకత్తాలో జరిగిందని వదిలేయలేమండి. రేపు ఇక్కడ ఉండే మహిళలు జరగదని గ్యారంటీ లేదు. ఎవరైనా సరే అండి, until and unless I request, if you don't give us the act, Central Protection Act, no one here are going back to the work. Thank you.
అంటే రాజశేఖర్ గారు.